అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీకు స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ వాహిని, రచయిత ఆర్ఫియస్. మరి కథలోకి వెళ్దామా? నిద్ర లేచాడు మూర్తి. ఆవలించాడు. వాచి చూసుకున్నాడు. పదకొండు బావే అనుకున్నాడు. కొంచెం తలనొప్పి ఇంకా మిగిలి ఉన్నట్టు అనిపించింది. కళ్ళు వాచి ఉన్నాయి. వేదవది, విస్కీ తాక్కుండా ఉండాల్సింది అనుకున్నాడు. రాత్రి రెండున్నర దాకా తన గదిలో జరిగిన కాండ తలుచుకున్నాడు. Ali, Babu, Mike, Chang, Sharma, doctor Mitra, తను. రెండున్నర దాకా బంగాళదుంపల చిప్స్ తింటూ, జీడిపప్పు మింగుతూ, మధ్య మధ్య శాండ్విచ్లు, అందులో గ్రామ్ఫోన్ మీద పాటలు, రవిశంకర్ ఈవినింగ్ మెలోడీ నుంచి బెతోఫెన్ మూన్ లైట్ సోనాటా దాకా చలోక్తులు. ఎదురుగా టేబుల్ మీద మూడు ఖాళీ సీసాలు కనిపించాయి. లేచి నిల్చుని వాటిని తీసి అవతలుంచాడు. మరో సీసా, చిన్న బీర్ సీసా కనిపించింది. అడుగున కొంచెం మిగిలింది. అది అవతల పెట్టాడు. ఎలక్ట్రిక్ హీటర్ మీద కాఫీకి నీళ్లుంచాడు. తర్వాత దంతధావనం, క్షురకర్మ, ముఖ ప్రక్షాళనం కానిచ్చాడు. కాఫీ త్రాగుతూ కూర్చున్నాడు. మరొక అరవై గంటల తర్వాత అనుకున్నాడు. తర్వాత London, Paris, Rome, Bombay. Cigarette వెలిగించాడు మూర్తి ఆలోచిస్తూనే. తర్వాత హైదరాబాద్, భాగ్యనగరం, కోటి, చిక్కడపల్లి. పన్నెండు వేల మైళ్ళు సప్త సముద్రాల కవతల భరతఖండం. డ్రాయర్లోంచి విమానం టిక్కెట్లు తీసుకుని చూశాడు. లండన్లో ఇండియా దాకా టిక్కెట్లు తయారుగా ఉంటాయి. హే మార్కెట్లో కాఫీ తాగటం అయిపోగానే సూట్ కేసులోకి సామాన్లు సర్దటం మొదలుపెట్టాడు. థీసిస్ కాపీలు రెండు, మూడేళ్ల శ్రమ ఫలితం. తన్నొక్కసారిగా మిస్టర్ నుంచి డాక్టర్ మూర్తిగా మార్చేసి విద్యాధికుల్లో అగ్రశ్రేణికి త్రోసిన పరికరం అది. ఫోటో ఆల్బమ్ తీసుకున్నాడు. తను రోమ్లో, తర్వాత ఇక్కడ తీసుకున్న ఫోటోలు, బోటులో డెక్ టెన్నిస్ ఆడుతూ, మంచులో నడు నడుస్తూ, ఎండాకాలంలో రంగురంగుల షర్టులో వసంత ఋతువులో ఎర్రబారిన మేపుల్ చెట్ల ఆకుల మధ్య స్నేహితులు న్యూయార్క్లో నయాగర వద్ద ఉన్నట్టుండి ఆగిపోయాడు మూర్తి. ఎదురుగా ఫోటో తనకే చూడసాగింది. చక్కటి పెదవులు తన్ను చూసి మందహాసం చేశాయి. ఇంద్రధనస్సు లాంటి నిడుపాటి కనుబొమ్మల కింద వెన్నెల చిందుతూ నీలి కళ్ళు తన్ను పలకరించాయి. ఆల్బమ్ ఒక్కసారిగా బరువైపోయింది. అవతలుంచేశాడు మూర్తి. మోయలేక చేతులు కాక మనసే బలహీనమైపోయింది. తూలుతూ పోయి పడక మీద కూర్చున్నాడు. మాల మాల నవవసంత సుమలీల.
ఇక ఆ రోజు తనకింకా ఎంతో జ్ఞాపకం. ఇండియా కెనడా సంఘం వారి దీపావళి పార్టీ రోజది. తను ఒకవైపు నిలబడి అందరినీ చూస్తూ ఉన్నాడు. హిందీ, బెంగాలీ అరవం వినిపిస్తున్నాయి. తనకు కొత్త ఇంకా. హలో అని వినిపించింది పక్కన. తిరిగి చూశాడు. ఆరు అడుగుల ఎత్తున స్ఫురద్రూపి చేయి జాపి కరచాలనం చేశాడు. నా పేరు మూర్తి అన్నాడు మూర్తి. నా పేరు రాయ్, మీది మద్రాసా అన్నాడు అతను. కాదు, నేను హైదరాబాద్ వాసిని. అది నిజాం సంస్థానం కదా? ఒకప్పుడు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్. మాది అసలు కోస్తా ప్రాంతం. నాకంత పరిచయం లేదు మన దేశంతో. నేను ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకున్నాను. పది పన్నెండేళ్ళు అయిపోయింది. అలానా అన్నాడు మూర్తి. ఎవరో పిలిచారు అతన్ని. క్షమించండి అంటూ అతను అవతలికి పోయాడు. పార్టీ అయిపోయింది. కార్లు బయలుదేరాయి. మూర్తి బయటికి నడిచి బస్ కోసం బయలుదేరాడు. హలో అని వినిపించింది ఎవరో పిలవటం. కారులోంచి ఎవరో పిలుస్తున్నారు. కారు దగ్గరికి వెళ్ళాడు. లోపల రాయి గారున్నారు. ఎవరో పక్కన కూర్చొని ఉన్నారు. మేము డౌన్ టౌన్ వెళ్తున్నాము, మీరెక్కడికి వెళ్ళాలి? మూర్తి చెప్పాడు. మరే రండి, అది మాకు దారే, సందేహించకండి అన్నాడు రాయ్. మూర్తి లోపలికి చేరాడు. వెనక సీట్లో కూర్చున్నాడు. తలుపు మూసుకోగానే లోపల చీకటి నిండిపోయింది. ఆ మరిచాను, ఈ అమ్మాయి నా కుమార్తె మాల. మాల, ఇతను మిస్టర్ మూర్తి పరిచయం చేశాడు. మూర్తి ఏదో అన్నాడు. విని వినపడకుండా ముందు సీట్లోంచి వెనుతిరిగి ఆ అమ్మాయి చెయ్యి అందించింది. మూర్తి కరచాలనం కావించాడు. కొంత ఆశ్చర్యపోయి, మన దేశ స్త్రీలు ఇక్కడ కూడా కరచాలనం చెయ్యరు పరిచయం చేస్తే, మరి ఈ మిస్ మాల. కారు వేగంగా పోసాగింది. చక్కటి రోడ్డు మీద దారిలో తన గురించి ప్రశ్నలు వేశాడు రాయ్. ఎక్కడ చదువుతోంది, పూర్తి పేరు? మాల నవ్వింది. తన పూర్తి పేరు ఉచ్చరించబోయి రాక తన చిరునామా. ఇవన్నీ అడిగానని అనుకుంటున్నారా? అది నా అలవాటు. కొత్తగా వచ్చిన దేశవాసుల్ని మా ఇంటికి అతిథులుగా పిలుస్తాను నేనెప్పుడు, అంటే కలుసుకున్న తర్వాత అన్నమాట. మాల, మరి మూర్తి గారిని ఎప్పుడు పిలుస్తావు అన్నాడు రాయ్ చాలా చనువుగా. మీరు రేపు సాయంత్రం ఏం చేస్తారు, డ్యాన్సులకు పోతారా అంది మాల. నాకు చేత కాదండి డ్యాన్స్, నాకే ప్రోగ్రాము లేదు అన్నాడు మూర్తి. మరింకే రేపు సాయంత్రం ఆరున్నరకంతా రండి, భోంచేసి వెళ్ళండి అన్నాడు రాయ్. మూర్తి ఒప్పుకున్నాడు. తనని ఇంటి దగ్గర దిగబెడుతూ రాయ్ గారు ఏ బస్ ఎక్కాల్సింది, ఇల్లు ఎలా కనుక్కునేది చెప్పారు. అంతసేపు కారు తలుపు తీసే ఉండడం చేత మూర్తికి మాల వైపు చూసే అవకాశం లభించింది. తలుపు మూసుకుంది వెంటనే. చీకటి మళ్ళీ. నమస్తే అన్నాడు మూర్తి. గుడ్ నైట్ అన్నాడు రాయ్. మాల అద్దంలోంచి చెయ్యి ఊపింది. సగం కత్తిరించిన జుట్టు ఒక్కటే గుర్తుంచుకోగలిగాడు మూర్తి. మరునాడు కానీ మూర్తికి మాలను పూర్తిగా సావకాశంగా పరీక్షగా చూడటం కాలేదు.
మంచి ఎర్రటి రంగు, నిడుపాటి కనుబొమలు, లలిత కోమలమైన వ్రేళ్లు, చక్కటి నవ్వులొలికే పెదవులు, అన్నిటినీ మించి ఎప్పుడూ మెరిసే నీలి కళ్ళు, ఆకాశం రంగువి. ఆమెకు నీలికళ్ళు ఎలా వచ్చాయి అనుకున్నాడు మూర్తి. తర్వాత కానీ తెలియలే అతనికి. మాల తండ్రి పద్దెనిమిదేళ్ల ముందు డాక్టరేట్ కోసం వచ్చిన రెండో సంవత్సరంలోనే మాల తల్లిని వివాహం చేసుకున్నాడు. ఆమె ఫ్రెంచ్ వనిత. అక్కడ స్థిరపడిపోయారు ఆమె తల్లిదండ్రులు. ఆరేళ్ల తర్వాత రాయి తిరిగి కలకత్తా స్వగ్రామం వెళ్ళారు. ఆయనకు అక్కడ ఉద్యోగం నచ్చక భార్య మాలలతో తిరిగి కెనడాకు వచ్చేశారు. మాలకు అప్పుడు ఐదేళ్లు. తర్వాత పదేళ్ల తర్వాత మాల తల్లి చనిపోయి. మాలకు హిందూ దేశం గురించి అంతగా తెలియదు. అందుకని రాయగారు మాలని కెనడా దేశ పద్ధతుల్లో పెంచారు. మాలకి బొట్టు పెట్టుకోవడం రాదు. ఆమె అలవాట్లు, భాష, తీరు అంతా దాదాపు పాశ్చాత్య విధానంతో నిండిపోయాయి. ఒక్క పేరే కొంచెం హిందూ ఫక్కీ. ఆ తర్వాత తను ఎన్నోసార్లు మాలతో చాటుగా మాట్లాడటం, తను కొంచెం డ్యాన్స్ చేయటం నేర్చుకున్న తర్వాత ఆమెతో డ్యాన్సులకి సినిమాలకి వెళ్ళటం జరిగింది. తను గడిపిన మూడేళ్లలో వారానికి ఒకసారైనా మాలను చూసేవాడు. రాను రాను చూడాలనే వాంఛ పెరిగింది. కొన్ని రోజులకు, ముఖ్యంగా మూడు నెలలకు ముందు చూడలేకుండా తను ఉండలేనన్న విషయం తనకు తెలిసి వచ్చింది. కానీ మాల కూడా తనతో పాటు మాట్లాడే సమయంలోనూ, డ్యాన్స్ చేస్తున్నప్పుడు, సినిమాల్లో మునిగి ఉన్నప్పుడు ఏ భేదమూ చూపేది కాదు. పైగా ఒక్కొక్కసారి తనను హేళన చేసేది చిలిపిగా. మీరు అచ్చు ఇండియన్లు అనేది. తను జవాబిచ్చేవాడు అంతకన్నా నేరుగా, ఆ గౌరవం నాకు చాలు అని. నవ్వేది మాల. సెలయేరు దుమికినట్టుగా, జలతరంగం మోగినట్టుగా నవ్వేది. మూడు నెలల ముందు ప్రథమంగా మాల తన్ను ప్రశ్నించింది, ఇండియాకి ఎప్పుడు వెళ్ళాలి అని. మరొక మూడు నెలలు అన్నాడు తను. అదోలా తల ఊపింది మాల. మూర్తికి అందులో అగుపించని అర్థం తోచింది. మళ్ళీ తిరిగి రారు కదూ అంది మాల. బహుశా అంతే కాబోలు, ఉద్యోగం చూసుకోవాలి, తర్వాత తర్వాత పెళ్ళి. మీ నాన్నగారేనా మీకు పెళ్లి కుదిర్చేది? మాల మాటల్లో వ్యంగ్యం గుర్తించాడు మూర్తి. అది మా సాంప్రదాయం, పద్ధతి. సంతానం బాగోగులు వారి వారి తల్లిదండ్రుల చేతుల్లో ఉండడం తప్ప అన్నాడు తను. అలా అన్నానా నేను అంది మాల. మరి? మాల మాట్లాడలేదు. సంభాషణ గొప్పగా సాగటం లేదని గుర్తించాడు మూర్తి. పోనేయండి, మీరు పెళ్లికి నన్ను పిలుస్తారా? వస్తాను అంది. పన్నెండు వేల మైళ్ళు. రాయిగారికి బ్యాంక్ అకౌంట్ చాలా ఉందిలా ఉంది. మీరు పిలిస్తే తప్పకొస్తాను అంది మాల. మాల బాటల్లో ఆ మాటల్లో భావం అర్థం కాకపోలేదు. కొన్ని రోజులుగా తనను తాను చాలా పరిశీలనగా ప్రశ్నించుకున్నాడు. తను, మాల, రాయిగారు, ఇండియాలో తన తల్లిదండ్రులు అందరినీ మనసులో ఉంచుకున్నాడు. కరకుగా అడిగాడు తన్నే, మాలని వివాహం చేసుకోవాలనుంది నీకు సరే, కానీ నీ తల్లిదండ్రులకు తెలపగలవా అది? మీ నాన్నగారు ఏమవుతారు? అదీగాక మాల పాశ్చాత్య జీవన విధానంలో తయారైంది, పెరిగింది. ఆమెకు స్త్రీ స్వాతంత్రం, స్వేచ్ఛ, గాలి, నీరు మన దేశంలో అది సాగదు. కొంతవరకే ఏదైనా సాగినా ఆలోచించుకుని నిర్ణయానికి రా అని.
తను జవాబిచ్చుకున్నాడు కూడా ఈ ప్రశ్నలకి. మాల తన పక్కనుంటే ఈ ప్రపంచం స్వర్గమైపోతుంది. ఈ మూడేళ్లలోనూ ఆమె తన జీవితంలో ఒక్కసారిగా వెన్నెల నింపింది. కానీ నాన్నగారు కులం, మతం, సాంప్రదాయాలు, కులం మతం ఎవరికి కావాలి? మాలలో హైందవ రక్తం కలిసి లేదాయి అనుకునేవాడు. వెంటనే సగం కత్తిరించిన జుట్టు, అంతకన్నా నీలి కళ్ళు, నీలి చెవి, నీలి నీలి కళ్ళు, హిందూ దేశంలో కనిపించనివి పాశ్చాత్య రక్తపు చిహ్నాలు. ఆ తర్వాత తను ఎంతగా పోవాలనిపించినా మాల ఇంటివైపు పోలేదు. సాయంత్రం పూట పిచ్చిగా తోచేది. రీచి రిదో నది గట్ల మీద, పార్కుల్లో, సినిమా హాల్లో చీకట్లో గడిపేవాడు. నేను చాలా పిరికివాణ్ణి, నాకు మాల తగదు అనుకున్నాడు ఆఖరికి. ఇక తలనొప్పి ఎక్కువైంది. లేచాడు మూర్తి. ఇలా ఆలోచనలు వచ్చి లాభం లేదు, బయలుదేరి మిత్రులందరినీ చూడటం ప్రారంభించాలి. సాయంత్రం ప్రొఫెసర్ మాషి తన గౌరవార్థం డిన్నర్ ఇస్తున్నాడు. నలుగురు ఐదుగురు విద్యార్థులు, తను. రేపు రాత్రి శర్మ, బాబు కలిసి తనకు డ్రింక్స్ పార్టీ ఇస్తారు. ఎల్లుండి పొద్దున్నే ప్రయాణం. మైక్, శర్మ వస్తారు తనతో వీడ్కోలికి. మూర్తి కోటు వేసుకుని గదిలోంచి బయటపడ్డాడు. ఇక కస్టమ్స్ పరీక్ష అయిపోయింది. మూర్తి సామాన్లు వెళ్ళిపోయాయి. మర్చిపోకూడదు సుమా, రోమ్లో దిగు, తర్వాత కైరోలో పిరమిడ్ ఫోటోలు పోస్ట్ చేయి. ఓ చక్కటి అమ్మాయికి అవి చాలా ఇష్టం, ఆ అమ్మాయి అంటే మనకిష్టం అన్నాడు శర్మ నవ్వుతూ. ఇంగ్లీష్లో ఉన్న అన్న ఆ మాటలు విని మైక్ నవ్వాడు. మరేం లాభం లేదు, మేరియన్కి నువ్వు లక్ష బహుమతులిచ్చినా లాభం లేదు. చూడు, కాస్త ఆగి చూడరా నాన్న, నీ కళ్ళ ముందే వచ్చే శుక్రవారం మేరియన్తో ఫ్యాకల్టీ డ్యాన్స్కి రాకపోతే నీకు బెల్ ఎయిర్ హోటల్లో పెద్ద కాంబినేషన్ పిజ్జా ఇచ్చుకుంటాను, కాచుకో అని. ఫ్లైట్కి తయారైంది విమానం. చెవులు తూట్లు చేస్తూ ఆహ్వానించింది ప్రయాణికులని. మూర్తి శర్మ చేతిలో ఉత్తరం ఉంచాడు. ఇది పోస్ట్ చేయి, మర్చిపోకు, చాలా ముఖ్యం అన్నాడు. నాకు తెలుసులే, ప్రేమయాత్ర అంతమైందనేగా. అంతేనాన్న, పిచ్చి, మంచి పనే చేశావు, నిజం. అంతా మర్చిపో. ప్యారిస్లో నా పేరు చెప్పి గుక్కెడు షాంపెయిన్ ఆచమనం చేయి, సర్వపాప హరి పరిహారార్థం. బాయ్, గుడ్ లక్ అన్నాడు శర్మ. కరచాలనం చేశాడు మూర్తి శర్మ మైక్లతో. మైక్ మూర్తిని కౌగిలించుకుని చెంపల మీద ముద్దిడాడు. భగవంతుడు నీకు మేలు చేస్తాడన్నాడు గ్రీక్లో. మూర్తి చెయ్యి ఊపుతూ విమానం వైపు నడిచాడు. విమానం మరింత విషాదంగా అరిచింది. బాబు ఇక బాబు గడియారం చూసుకున్నాడు. రెండు యాభై. ఈ పాటికి పోస్ట్ మ్యాన్ వచ్చి ఉండాలి. తనకేమైనా వచ్చాయో లేదో. ఒక్కసారి రూముకు పోతే బాగుంటుందనుకున్నాడు. ఎదురుగా ఆయిల్ పంపు శబ్దం చేయసాగింది. మెర్క్యూరీ డిఫ్యూజన్ పంపులో పాదరసం చిందులు తొక్కుతోంది. అటు ఇటు చూశాడు బాబు. సాయంత్రం దాకా ఇది కాదు మరి అంతే కాబోలనుకున్నాడు. విసుగ్గా వీపీసీ వైపు చూస్తూ రికార్డు గుర్రుమంది. ప్రతిరోజు ఇలాగే దినానికి ఒకసారి ఆశ శిఖరాలు అందుకుంటుంది. మరుక్షణం అగాధం లేదా అంతకు మించిన ఆకాశం. ఒక చిన్న కాగితం మొక్క నాలుగు పంక్తులు ఎంత భేదం తెస్తాయి. తన పర్సు తెరిచి చూసుకున్నాడు. నాలుగు నెలల ముందు తీసిన ఫోటో. తను సూట్లో నీట్గా నిల్చున్నాడు. పక్కన తలంచుకుని సిగ్గుదొంతరల మధ్య నుంచి చూస్తూ శారద బొగ్గన చుక్క. గాఢంగా నిట్టూర్చాడు. తలుచుకుంటే వెంటనే రెక్కలు కట్టుకుని ఎగిరిపోవాలనుంది. మళ్ళీ మూడేళ్ల కాబోలు తిరిగి ఆ క్షణాలు మళ్ళీ. జ శారద జవాబు రాసి నెల కావస్తోంది. ఎందుకని రాయలేదు? తనెంతగానో చెప్పాడు. పల్లెటూరు, యాభై నయా పైసా ఏరు మైల్ లెటర్లు దొరకవు, ఆ తనతో తీసుకుపోమ్మని. మర్చిపోయి ఉంటుంది. మొట్టమొదట తను వెళ్లే రోజున తన అడ్రస్ రాసిచ్చిన కవర్ మీదే రాసింది. తనకు కంటతావచ్చు. నాకు మీలాగా కవిత్వం రాయటం రాదు. నా జవాబులు మీకు సంతృప్తినివ్వలేకపోవచ్చు. మీ ప్రయాణం ఎలా జరిగింది? ఆ రోజు నేను చాలా ఒంటరిగా అయిపోయాను. మీ ఫోటో చూస్తూ కూర్చున్నాను. మరి నా ఫోటో మీతో మాట్లాడుతోందా? ఒంటరిగా కూర్చున్నప్పుడు మీరు జ్ఞప్తికి వస్తారు. ఏటేమిటో ఆలోచనలు వస్తాయి. అనుకోకుండా కళ్ళంట నీళ్ళు వస్తాయి. కానీ అశుభం అని నాకు తెలుసు. ఇక మీరు త్వరగా రండి. నాకు మళ్ళీ మీతో మాట్లాడాలనుంది. అప్పట్లాగా ప్రతిరోజు రోజు లెక్కెడుతున్నాను, కానీ తరగటం లేదు. మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోమని ప్రార్థిస్తూ మీరు వ్రాసింది చదివి అన్నయ్య తెలుగులో చెప్పాడు, అంత చలిలో వాళ్ళందరూ ఎలా ఉంటారు అని. అమాయకత్వం, మమత, ఆరాధన, వందల వేల మైళ్ళు దూరం చేయలేని సాన్నిహిత్యం, తలపుల్లో చేరువయ్యే మనస్సు. తను అసలు పెళ్ళొద్దన్నాడు ఇక్కడికి వచ్చే ముందు. అమ్మ నాన్నారు ఒప్పుకోలేదు. తను శారద అంతకు ముందెప్పుడో ఒకసారి చూశాడంతే. జూన్లో పెళ్లి చూపులు, జూలైలో వివాహం, ఆగస్టులో అజ్ఞాతవాసం. వాటి మధ్య ఇరవై రోజులు గగన విహారం, మబ్బులో తిరిగారిద్దరు. శారద నా కొద్ది రోజుల్లో తను పూర్తిగా అర్థం చేసుకున్నాడు. ఆధునిక సమాజం ఇంకా మసిపూయని హృదయం, ఆప్యాయత, అనురాగం, సౌమ్యత తప్ప మరేది చొరని మనస్సు. ఆమె పుట్టి పెరిగిన పల్లెటూరు లాంటి స్వచ్ఛమైన Sharada. Mister Babu, letters for you అన్నాడు తోటి సహాధ్యాయి అలీ. తన ఇంటి చిరునామా, కాలేజీ చిరునామా రెండూ ఇచ్చాడు. కానీ ఎప్పుడూ ఇంటికే వ్రాసేది శారద. దాదా పరిగెత్తుకుంటూ వెళ్ళి చూశాడు. రెండు ఉత్తరాలు. ఒకటి నాన్నగారి అక్షరాల్లా ఉన్నాయి. రెండోది మరి ఇంకెవరు చదువుకున్నాడు త్వర త్వరగా. మీకు వ్రాయటంలో ఆలస్యమైనందుకు క్షమించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఇక్కడికి వచ్చే రోజు ఈ జాబులు తెచ్చుకోవటం మర్చిపోయాను. అవి వచ్చేసరికి ఇంత ఆలస్యం అయింది. నేను ఆరోగ్యంగా ఉన్నాను. నాన్నగారు, అమ్మ, అమ్మమ్మ మిమ్మల్ని అడిగారు. నెమ్మదిగా నడుచుకుంటూ తన రూము వైపు నడిచాడు. క్షణం పాటు కూడా దృష్టి జాబు నుంచి తీయకుండా అతని అడుగులు తేలిగ్గా పడ్డాయి. ఇక జాబు చదువుతూ బాబు నడిచిపోవటం చూసి శర్మ నవ్వుకున్నాడు. ఈ గృహస్థులకు జాబులు తప్ప మరొకటి అక్కర్లేదన్నాడు ఫోన్ చేస్తూ. Hello miss Pleager, hello good morning ఇంగ్లీష్లో అన్నాడు. హలో శర్మ, ఏమిటి విశేషాలు అంది అవతలి కోమలి కంఠం. మరేముంది, చిన్న వార్త ముందు చెప్పి తర్వాత అసలు సంగతి చెప్తాను. నిన్న అసలు సంగతి చెప్పు ముందు. నీకు తెలియదేమిటి? వారం రోజులు మనస్సు శరీరం కరిగేలా శ్రమించిన మాబోటి వారికి మరి ఇంకేం కావాలి? కంపెనీ, నైస్ కంపెనీ అన్నాడు శర్మ. అదే, దానికే మీ ఇండియన్లు ఎవరు దొరకలేదా? ఇండియన్లా భోజనానికైతే వెళ్తాను, కానీ వారాంతంలో విహారం సమయంలో మాత్రం స్వదేశీయులతో గడిపినంత ఘోరం హిట్లర్ కూడా చేసి ఉండడు. అదిగో నేను జర్మనేనా అలా అంటావు? చిరుకోపం ప్రదర్శించింది. నో నో, కాకపోయినా నువ్వు ప్రపంచం మీద దండయాత్ర సాగిస్తే ఎదురు నిలిచే యోధుడు ఎవడున్నాడని? నేనే ఇండియాకి రాజునై ఉంటే అది నీ చేతుల్లో ఉంచేసేవాణ్ణి. చాలు చాలు, మరి అసలు సంగతి చెప్పవుగా. విను, శుక్రవారం ఎల్లుండి సాయంత్రం వీలవుతుందా? ఇంత సానపెట్టాను, ఆఖరికి తెగదేమో. ఎల్లుండా? నాకు వీలు కాదేమోనని భయంగా ఉంది. మా బంధువులు అల్బర్టా నుంచి వస్తారు. నువ్వు ముందుగా నాతో చెప్పాల్సింది. ఒక్క క్షణం మాట్లాడలేదు శర్మ. నెరజానవు నువ్వు అన్నాడు తెలుగులో ఫోన్లోకి. ఏమిటి నీ భాషలో మాట్లాడకు. మరేం లేదు, ప్రయత్నించలేవా అన్నాను. సారీ మరోసారి. నీ శ్రాద్ధం నువ్వు కాకపోతే అనుకున్నాడు. ఓకే బాయ్ అని ఫోన్ ఉంచేశాడు. ఆలోచించాడు. మ్యారియన్ మధురంగా తప్పించుకుంది. మరి శుక్రవారం సాయంత్రం ఏం చేయాలి? ఫోన్ తీసుకున్నాడు. నెంబర్ డైల్ చేశాడు. హలో, నేను శర్మని. క్లారా? హలో. అవును నేనే. జ్ఞాపకం ఉందా? ఉండకే నా చేయి చూ చూసి చెప్తానని తప్పించుకున్న ఇండియన్వి. ఓ దానికే ఆ ఎల్లుండి సాయంత్రం డ్యాన్స్ ఉంది, నిన్ను అడుగుదాం అనుకున్నాను. చేయి చూస్తావా? దానికేమన్నానుగా, కానీ దక్షిణ ఏం పుచ్చుకుంటావు? ఏం కావాలి? ఎల్లుండి సాయంత్రం చెప్తాను. మరి సాయంత్రం ఏడు గంటలకు వస్తాను. ఓకే ఓకే బాయ్ అని ఏదో ఒకటి కొంచెం మళ్ళీ హస్త సాముద్రికం, కొంచెం హిందూ మతం గురించి, కొంచెం వర్ణాశ్రమ ధర్మాలు, కాశీనగరం, గాంధీ మహాత్ముడు చదువుకోవటం మంచిది పోయే ముందు. ఈ తెల్లాళ్ల వాళ్ళకి మనకంటే ఎక్కువ తెలుసని తను తెలుసుకున్నాడు మొదటి వారంలోనే. అందుకనే ఎక్కడైనా చిక్కు పడితే అది ఆపద్ధర్మ సూత్రాల్లో వాక్రుచ్చారని తప్పించుకోవచ్చని కూడా అర్థమైంది. అంటే దాన్ని తర్జుమా చేయలేం సంస్కృతం. ఆ పేరే ఉచ్చరించడం రాని వారికి అది నిజంగానే తోచడంలో తప్పే ఉంది. ప్రపంచంలో దేని గురించో దాని గురించి తెలియని వాళ్ళు ఉండబట్టే నాలాంటి వాళ్ళు బతికిపోతున్నారు అనుకున్నాడు శర్మ. శర్మాజీ లెటర్స్ అన్నాడు బాబు ఆనందంగా. నీ మొహం చూస్తే తెలియదు, మీ ఆవిడేమంటోంది? ప్రాణేశ వెంటనే తిరుగుటపాలా వచ్చే అందా? బాబు నవ్వాడు జాబ్ అందిస్తూ శర్మకి. శర్మ తీసుకున్నాడు. చిరునామా కోడిగీకినట్టుంది. ఇది ప్రేమలేఖే నాకు తెలుసు. తమ్ముడో బావగారో లేకపోతే ఖచ్చితంగా నాన్నగారో ఒక వంద రూపాయలు పంపమని రాసుంటారు అనుకున్నాడు చదవబోతూ. తమ్ముడే అయితే పర్వాలేదు, చిన్న డిమాండ్. మేమంతా క్రికెట్ మ్యాచ్కి పోదామనుకుంటున్నాము, ఇంకా నెల రోజులుంది. నువ్వు నాకు ఇరవై ఐదు రూపాయలు పంపించు, మా ఫ్రెండ్ దగ్గర తీసుకుంటాను సమయానికి రాకపోతే. అమ్మా నాన్న బాగా ఉన్నారు, అన్నయ్యకి మళ్ళీ ట్రాన్స్ఫర్ వచ్చేలా ఉందట, నాన్నగారు అదే అన్నారు. నువ్వు పంపిన మంచు ఫోటోలు చాలా బాగున్నాయి, స్టాంపులు పంపించు, నాన్నకు చెప్పకు. క్రికెట్ స్టాంపులు ఫోటోలు పర్వాలేదు, ఐదు డాలర్లతో సరిపుచ్చాడు. తను ఇక్కడ బంగారం పోగు చేస్తున్నాడని వాళ్ళ అభిప్రాయం. సగానికి సగం ఎగిరిపోతోంది తిండికి. తను వంట చేసుకోలేడు బాబు, అలీలాగా ఎవరు చేతులు కాల్చుకుంటారు, తలనొప్పి, తినటం పర్లేదు, అన్నీ కడుక్కుంటూ కూర్చోవాలి. తర్వాత అంట్లు. గదిలో జర్నల మీద తలపెట్టు కూర్చున్నాడు. ఈ జాబులు ఎప్పుడు ఇంతే, అన్నయ్యకి బదిలీ అంటే మళ్ళీ మొదలు. ఈసారి తనుండడు. నాన్నగారి వంద పదిహేను రూపాయలు, తమ్ముడు, అమ్మ, నాన్నగారు, చెల్లై, వచ్చేపోయే బంధు సముదాయం ఇత్యాదులు. భగవాన్ త్వరగా నాలుగు రిజల్ట్స్ వచ్చేలా చెయ్యి. ఈ పనేదో ముగించుకుని వెళ్తాను అమెరికాకి, చేతిలో కొంత డబ్బన్నా మిగులుతుంది అక్కడ. నాన్నగారికి నెలకు వందైనా పంపచ్చు అనుకున్నాడు. ఎన్ని డ్యాన్సులు చేసినా ఎంత బీరు నీళ్లు తాగినా ఈ బాధ్యత వదలదు. మరో విషయాన్ని ఆనుకుని అనుకుని బాధలు మర్చిపోవటం, నీడ నుంచి తప్పించుకోవటం లాగా జన్మలో వీలు కాదు. ఇది ఇలా సాగాల్సిందే ప్రతిక్షణం. తనొచ్చిన కొత్తలో ఎంతసేపు ఇంటి పిచ్చే చుట్టుకునేది తనకి. ఈ కొత్త భోజనం, రుచి పచి లేని తిండి, సాయంత్రం ఆరు గంటల కొట్టక మునిపే డిన్నరు, అన్నిటికంటే ముఖ్యంగా స్నేహితులు. ప్రతి శుక్రవారం సాయంత్రం ఏం తోచేది కాదు. ఎంతసేపని చదువుకుంటూ ఒంటరిగా కూర్చోవటం. ఆ తర్వాత ఒకసారి ఇంటర్నేషనల్ హౌస్కి వెళ్ళాడు అతను. అక్కడ ప్రతివాడు డ్యాన్స్ చేయటం నేర్చుకుంటున్నారు. ఎవరితో మాట్లాడటం? తను ఒక మూలగా ఏ పత్రికో చేతపుచ్చుకుని అంతమందిలో మరింత ఒంటరిగా కూర్చోవటం. దినాలు గడిచే కొద్దీ తను ఈ పద్ధతికి అలవాటు పడలేదని తెలిసొచ్చింది. ఆ తర్వాత తను డ్యాన్స్ నేర్చుకోవటం మొదలెట్టాడు. ప్రప్రథమంగా సిగ్గేసేది తనకే. ఎవరో తెలియని యువతుల్ని నృత్యానికి ఆహ్వానించడం తనకి చాలా కష్టంగా ఉండేది. తర్వాత డ్యాన్స్ చేసేంతసేపు ఎక్కడో చూసేవాడు. నెమ్మదిగా తనను తాను పరిచయం చేసుకోవటం, పేరు ఊరు చెప్పుకోవటం, ఆ తర్వాత మాట్లాడటం వచ్చాయి. రెండు మూడు నెలలయ్యేసరికి తనలో మార్పు తనకే తెలిసొచ్చింది. తను డ్యాన్స్ బాగా చేయటమే కాక అత్యంత సహజంగా ఎదుటి యువతితో చలోక్తులాడటం, కాఫీలకు ఆహ్వానించటం, తర్వాత టెలిఫోన్లో గంటల కొద్దీ ఏదేదో వాగటం అలవాటయ్యాయి. తనకు తెలిసిన కొంచెం హస్త సాముద్రికం వగైరాలు తన పలుకుబడికి బాగా తోడ్పడ్డాయి. ఇన్ని జరిగినా ఒక్కో రోజు అనుకోకుండా ఘోరంగా తయారయ్యేది. నాన్నగారి నుంచో అన్నయ్యో ఎవరో ఒకరు ప్రేమలేఖలు రాసేవారు. తను అవసరం కాబట్టి మరోలా అనుకుంటారని నెలకో మొక్క రాసి పడేసేవాడు. పోను పోను అదొక అలవాటైపోయింది. మొదటి వారంలో జాబు గీకి పడేయటం పెద్ద రాసేదేమీ లేకపోయినా తమ ఇంటి బాధ్యతలు తప్పించుకుంటున్నాడా అంటే అది నిజం కాదు. తను ప్రతి నెల ఇరవయో ముప్పయో డాలర్లు పంపిస్తూనే ఉన్నాడు. దేశ సేవ అనేవాడు తను ఎవరన్నా అడిగితే. తను రెండేళ్లలోనూ బాగా మారిపోయాడు. సిగరెట్లు తను వారానికి ఒక ప్యాకెట్ తాగేది ఇప్పుడు దినానికి ఒకటైంది. మద్యం మొహం చూడని తను ప్రస్తుతం యాభై సెంట్ల కోకో బీరుకు మారు పేరు. ప్రతిరోజు త్రాక్కుండా ఉండలేకపోతున్నాడు. ఎంత పనున్నా తన టెలిఫోన్ ద్వారా ఎవరో ఒకరు తెలిసిన గర్ల్ని పార్టీకో డ్యాన్స్కో మూవీకో తీసుకుపోతున్నాడు పిలిచి.
నేను ఇండియాకి తిరిగి పోగలనా అనుకునేవాడు. ఈ ప్రశ్న అతన్ని వేధించేది. ఈ స్వేచ్ఛ, ఈ వాతావరణం తనకు నచ్చాయి. తన్నెవరూ అడిగేవాళ్ళు లేడిక్కడ. తనెవరికీ జవాబులు చెప్పక్కర్లా. తిరిగి ఇండియాకు పోతే మళ్ళీ అదే ఇల్లు, అన్నయ్య, పిల్లలు, నాన్నగారు, తమ్ముడు, బాధ్యత. తను దేన్ని సహించలేడో అవి. శర్మ లేచి నిల్చున్నాడు. దాహంగా ఉంది. రూముకు పోయి కొంచెం గొంతు తడి చేయందే పని సాగదు. దుస్తులన్నీ వేసుకుని నడిచాడు బయటికి. బయట చల్లగా ఉంది. జోరుగా చలిగాలి మొహం మీద కొట్టింది. ఇలా ఎన్నాళ్ళో సాగదు. ఈ కల అంతం కాక మానదు. ఒక్కసారిగా దివి నుంచి భూమికి తనంత తానే పడాల్సి వస్తుంది. తనెంత ప్రయత్నించినా వద్దనుకున్నా వీలు కాదు. చలిగాలికి చేతులు బిగుసుకుపోసాగాయి. చెవులు ఎర్రబారి నొప్పి పుట్టసాగాయి. కళ్ళల్లో నీరు చేరింది. విదిలించుకున్నాడు. చలి చలిగాలికి నీరు కారుతోందంతే అనుకున్నాడు. వేగం హెచ్చింది. గాలి మరీ ఉధృతమైంది. ఇక డాక్టర్ మిత్ర పైపు పొగాకుతో నింపసాగాడు. ఎదురుగా టేబుల్ మీద పుస్తకాలు చిందరవందరగా పడున్నాయి. వీటన్నిటినీ సర్దాలు రేపు అనుకున్నాడు పొగ పీల్చుతూ. ఈ పది సంవత్సరాలు ఇలాగే లాగే నడిచిపోతోంది. పదేళ్ళు, పంతొమ్మిది వందల యాభై రెండు ఆగస్టు నెల. ఆ రోజు తను అనుకోలేదు పదేళ్ళు అలా పరదేశంలో నివసిస్తానని. మూడేళ్లు మహా అయితే నాలుగేళ్ళు అనుకున్నాడు తను. తర్వాత ఏ బొంబాయిలోనో మద్రాసులోనో మంచి ఉద్యోగం దొరకగానే స్థిరపడిపోదాం అనుకున్నాడు. డాక్టరేట్ చేతికొచ్చేసరికి నాలుగైదేళ్ళు అయింది. ఆ తర్వాత సంవత్సరం పాటు లండన్, తర్వాత మూడేళ్ళు అమెరికా. ఈలోగా పరిస్థితులు తను చాలా మారిపోయారు. అరవైలో తను ఒక నెలపాటు తిరిగి వచ్చాడు. దేశం అంతా మంచి ఉద్యోగం కోసం చూశాడు. బొంబాయి, మద్రాసు, కలకత్తా ఎన్నో ఉద్యోగాలైతే ఉన్నాయి. గవర్నమెంట్లో కొన్ని పరిశ్రమల్లో చాలా, కానీ తనకు నచ్చలేదు. తన కాళ్ల మీద నిలబడటం, తన అభిప్రాయాలు, ఆశయాలు స్వేచ్ఛగా వెళ్ళిపుచ్చడం అక్కడ వీలు కాదని తెలుసుకున్నాడు. ప్రభుత్వ ఉద్యోగుల్లో చిక్కులు తెలిసాయి. పై అధికారికి తను లోబడి ఉండాలన్న విషయం రుచించలేదు తనకి. అదీకాక దేశం వదిలి ఉన్నత విద్యాభ్యాసం కోసం వేల కొలది మైళ్ళు పోయి ఒంటరిగా విచిత్ర వాతావరణంలో సంవత్సరాల కొద్దీ గడిపేసిన వారికి స్వదేశంలో గొప్ప సత్కారం ఏమీ లభించదని అర్థమైంది. ఎక్కడ చూసినా కూపస్థ మండూక విన్యాసం. అంచేత తను తిరిగి పరదేశాల్లో ప్రవాసం మొదలుపెట్టాల్సి వచ్చింది. ఇక్కడైతే ఒక విషయం మంచిదిగా తోస్తుంది. సామర్థ్యం ఉన్నంత వరకు కులమత విచక్షణ లేకుండా పైకి రావచ్చు. తన ఇష్టం వచ్చిన శాఖలో పరిశోధన చేయొచ్చు. కానీ ఎన్నాళ్ళిలా? మరొక రెండేళ్లు జరిగిపోతే తను ఏదో ఒకటి నిర్ణయించుకోవాల్సిన దినం రానే వస్తుంది. పుట్ట పెరిగిన ప్రాంతం వదిలి మరో దేశి కా వాస్ దేశవాసి కావటం. పైపులో మంట చల్లారిపోయింది. తనకు ముప్పై ఐదేళ్ళు ఇప్పుడు. పాత ఫోటోలు తిరగేస్తే తప్ప తను పదేళ్ల ముందు ఎలా ఉండేవాడో జ్ఞాపకం రాదు. కళ్ళల్లో కాంతి చచ్చిపోయింది. నీడలే మిగిలాయి. జుట్టు కూడా తన ఆశల్లాగే రాలిపోయి దువ్వెన అవసరం తీరిపోయింది. రేపు మాంట్రియల్కు పోవాలి.
ఆ ఉద్యోగం దొరకాలనుకున్నాడు. ఈ విషయం మీదే తనకు మూర్తికి వాదన ప్రతిరోజు జరిగేది. మనం నాలుగు రోజులు అక్కడ గడిపి వెంటనే భారత రాజధానిలో కాలరెత్తుకు తిరగాలంటే వీలు కాదు. మనలాంటి వాళ్లే, మనకన్నా మంచి వాళ్లే అందరూ ఉన్నారు అక్కడ. వారిని తోసి రాజని మనకు విమానం దిగకముందే భారతీయులందరూ నెత్తిన కిరీటం ఉంచుతారనుకోవటం సబబు కాదు అనేవాడు. మరి ఇన్ని రోజులు ఇన్ని కష్టాలు పడి తల్లిదండ్రులకు, ఆప్తమిత్రులకు, భార్యాబిడ్డలకు దూరమై సాధించిన దానికి విలువే లేదంటావా? భారతీయుడు పలానా విధంగా అంతర్జాతీయ గౌరవం సంపాదించడం తర్వాత మన దేశం ఏ విధంగా ప్రతిఫలం ఇస్తుంది? ముష్టి నాలుగు వందల రూపాయలు, నేను ఎత్తిన ఒకడు, వాడిపైన మరొకడు, వాడిపైన మరో పెద్ద మనిషి. ఇదంతా చూస్తే వారికి తెలిసిందంతా న్యూటన్ పుట్టక ముందున్న విషయాలు. మరి నీకేం కావాలంటావు? పోగానే యూనివర్సిటీలో ప్రొఫెసర్ కావాలంటావా? అలా అని అన్నావు, కానీ పడిన శ్రమ శ్రమకు తగిన ప్రతిఫలం ఇవ్వమంటాను. దేశానికి నేను సేవ చేయాలని అంటావు, కానీ దేశం నాకేమివ్వగలదో ఆలోచించు. నా గౌరవానికి, నా శక్తికి, సామర్థ్యానికి తగిన పదవి ఆశించడం దేశద్రోహం కాదు కదా అనేవాడు తను. నిజం, కానీ ఒక్కటి మాత్రం చెప్పగలను, మనం అదృష్టవంతులం. ఎలాగో ఇక్కడికొచ్చి ఈ పశ్చిమ నాగరికత ఫలాన్ని రుచి చూడగలిగాం. ఇక్కడ సామర్థ్యానికి ఇచ్చిన ప్రతిఫలం మన దేశంలో దొరకదు. మనం అంత స్థాయికి ఇంకా రాలేదు. మన తాహతు శక్తి పెరిగినంతగా మన దేశం మొత్తం మీద పెరగలేదు. ఈ రెంటికి స్వామ్యం కుదిరేదాకా అంతే. అంటే నీ ఉద్దేశంలో మనకి అక్కడ కూర్చునే వాళ్ళకి పెద్దగా భేదం లేదు. ఓ విధంగా అంతే. కానీ ఇలా చూడు, మనం మన దేశానికి ఎక్కువ సేవ చేయగలం. మన దేశానికి మనలాంటి వాళ్ళు కావాలి. పదవి అధికారంగా ఆ తృప్తి ఉంటే చాలు మనకి. అబ్బో, నా తృప్తి మరోవైపు ఉంది. నేను ఏ దేశానికి చెందినా నా మేధస్సు మానవాళి కోసమే ఉపయోగిస్తుంటాను చాలా. తన మాటల్లో వ్యంగ్యం గుర్తించి మూర్తి వాదన నిలిపేశాడు. మూర్తి అలాగే అన్నాడు, అలాగే చేశాడు. తను అలా చేయలేదు. నా తాహతు సామర్థ్యం వినియోగించుకోలేని చోట స్వదేశమైనా సరే ఉండకూడదు. అది తన తానే చిన్నబుచ్చుకోవటమే కాక తను పడిన శ్రమనే వ్యర్థం చేసినట్టు అవుతుంది. డాక్టర్ మిత్రా పుస్తకాలన్నీ సర్దసాగాడు. రేపు మాంట్రియల్ ఉద్యోగం దొరికిందంటే దొరుకుతుంది. తనకు ఆ క్వాలిఫికేషన్లన్నీ ఉన్నాయి. ఈ దేశంలో పౌరుడిగా తను స్థిరపడిపోవటం ఖాయం. పైపుల్లోంచి పొగ దట్టంగా లేచింది. ఇక డాక్టర్ రాయ్ చాలా రోజులుగా మాలలో ఖేదం గమనించాడు. వెళ్లే ముందు మూర్తి తనను చూడలేదు. కొన్ని రోజులకు ముందే తనకు కనిపించడం మానేశాడు. పని తొందర అనుకున్నాడు తను. మాల కూడా మూర్తి విషయం అడిగితే ముభావంగా సమాధానం ఇచ్చింది. ఆ రోజు మాలకు వచ్చిన ఉత్తరం మూర్తిదే అని తనకు బాగా అనుమానం. చదివి చదవకముందే చించి పారేసింది మాల. తను అడగలేదు, మాల చెప్పలేదు ఎవరు ఏమిటి అని. నా స్వార్థం కోసం అనాలోచితంగా ఇక్కడ స్థిరపడిపోయాను. కానీ మాల విషయం ఆలోచించనే లేదు. నేను ఈ సమాజంలో మాల స్థానమేమిటి? భారతీయునికి పాశ్చాత్య యువతికి జన్మించిన ఆమెను వివాహం చేసుకోవటానికి తను ఎవరి అనుమతి ఇవ్వగలడు? ఎవరికి? మూర్తిలాగే ఏ భారతీయుడు ధైర్యం చేయలేడు. మరి ఇక మాలతో పాటు నా వంశం అంతమైపోతుంది. స్వచ్ఛమైన కాయస్థ రక్తం పల్చనై పూర్తిగా మారిపోతుంది.
మాల పిలిచాడు రాయ్. మాల లోపల నుంచి వచ్చింది. కూర్చో అన్నాడు. రాయి పక్కన దగ్గరగా కూర్చుంది. మాల, ఈ వేసవిలో ఇండియాకు పోదామనుకున్నాను, ఓ రెండు నెలలు మర్చిపోయానంత. కానీ మిత్రులు బంధువులు ఉన్నారు, ఏమంటావు? మాల మాట్లాడలేదు. ఇండియా తనేనాడో మర్చిపోయిన జన్మస్థలం, కథల్లాగే విచిత్రమైన దేశం. కానీ తను పోలేడు, పోలేదు కూడా. ఆ అవకాశం జారిపోయింది ఆ రోజే. నేను పిరికివాణ్ణి మాల, నాకేం కావాలో బాగా తెలుసు నాకు. కానీ అందుకు కావలసిన త్యాగబుద్ధి నాకు లేదు. బహుశా నాకు మా పురాతన నియమాలను ధిక్కరించే ధైర్యం, శక్తి లేవనుకుంటాను. ఉండి ఉంటే ఈ ఉత్తరం కాక నేనే నీ చేతుల్లో పడి ఉండేవాణ్ణి. ఇంతకన్నా ఏం రాయగలను? నన్ను క్షమించు. నీకు భగవంతుడు ఆనందం, సంపద, సౌభాగ్యం ఇస్తాడని ఆశిస్తున్నాను. చిరిగిపోయిన కాగితపు ముక్కలు గాలిలోకి ఎగిరిపోయినా ప్రతి అక్షరం పలుకు తన మనసులో ముద్రితమైపోయాయి. ఏమిటమ్మా ఆలోచిస్తున్నావు అన్నాడు రాయ్. ఏం లేదు, ఈ వేసవి సెలవుల్లో నేను ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నాను. నీకు రాబర్ట్ తెలుసుగా, వాళ్ళ కంపెనీలోనే అతనే ప్రయ ప్రయత్నిస్తానన్నాడు. అసలు ముందే మీతో చెబుదామని. డాక్టర్ రాయ్కి మిగతా ఏమీ వినపడలా. ఎప్పుడో యుగాల వెనక లీలగా వినిపించిన ఘోష మెదిలింది మనసులో, వందే మాతరం అని. చూసారా, ఇక్కడ ఉద్యోగాలు ఏవీ దొరక్క నానా బాధలు పడి ఆయన ఫారిన్కి వెళ్ళిపోయాడు. అక్కడ ఉద్యోగాలు చేయటం మొదలెట్టాడు. అక్కడి నుంచి ఆయనకి అక్కడ కూడా బొటాబొటిగానే సాగుతోంది. కానీ అప్పుడప్పుడు అన్నయ్యలకి వాళ్ళకి సాయం చేస్తూ ఉంటాడు. ఏదైనా మనీ ఆర్డర్ చేయమనో ఇంకోటో చెప్పినప్పుడు అలా చేస్తూ ఉండేవాడు. కానీ ఇక్కడున్న ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఇప్పుడు ఆయన అక్కడికి వెళ్ళిపోవటమా లేకపోతే ఆమె ఇక్కడికి రావటమా అనేది పెద్ద కన్ఫ్యూజన్ అనమాట ఇప్పుడున్న పరిస్థితి. అందుకనే ఇద్దరు కామ్ అయిపోయే పరిస్థితి వచ్చింది చివరికి. అంటే అతనే ఎలాగూ అక్కడ ప్లేస్ చూస్తున్నాడు కాబట్టి మేబీ అక్కడే సెటిల్ అయిపోయి అప్పుడు ఆ మూర్తినే చేసుకుంటుందేమో, అందుకనే ఆమె ప్లాన్ ఏమో మేబీ. ఏదేమైనా thank you.